హలో బ్యూటిఫుల్ పీపుల్, చిన్నారి ఛానల్కి స్వాగతం. ఇది నా ఛానల్ అండి. నేను కొత్తగా చిన్నారి ఛానల్ అని పెట్టేసి పెట్టాను. కొత్తగా చిన్నారి ఛానల్ పెట్టాను. ఈరోజు నా పుట్టినరోజు అండి, అందుకే ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా అరబీ margug నా స్టైల్లో చేస్తున్నాను. అలాగే నా ఛానల్ పూర్తి పేరు వచ్చేసి చిన్నారి ఛానల్ త్రిబుల్ వన్. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారు కాబట్టి నా ఛానల్లోకి వచ్చి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మూడు కేజీల ఇత్తడి మూకుడి పొయ్యి మీద పెట్టేశాను. ఆయిల్ పోసేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేయించేస్తున్నాను. ఈ యొక్క అరబీ margug ఇండియన్ స్టైల్లో, అంటే నా స్టైల్లో మన ఇండియన్స్ కూడా తినగలిగేలాగా చేస్తున్నాను. చిన్న చిన్న మార్పులు చేసి చేస్తున్నాను. సూపర్గా ఉంది. తర్వాత పలవా దినుసులు, ఆకులు, పలవా సంబంధించిన దినుసులన్నీ వేసేసుకున్నాను, వేయించేస్తున్నాను. కొంచెం పసుపు వేసి వేయించుతున్నాను. ఆ తర్వాత వంకాయ, బంగాళదుంప, క్యారెట్ సన్నగా ముక్కలు తరిగేశాను. అవి నూనెలో వేయించుతున్నాను. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు చిన్న చిన్నగా ముక్కలు తరిగితే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. చిన్న చిన్న ముక్కలు అయితే ఈజీగా ఉడుకుతాయి కాబట్టి పిల్లలు కలిపేసుకుని తినడానికి ఇష్టపడతారు. అందుకని నేను చిన్న చిన్న ముక్కలు కోసాను. వంకాయ, బంగాళదుంప, క్యారెట్ వేయించుతున్నాను. సరిపడా ఉప్పు వేసి కాసేపు అలా కలబెట్టి మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ సరిపడా సైజు ముక్కలు కోసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి బాగా వేయించుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ బాగా ఉప్పు పట్టేలా కలబెట్టేసుకుని ఆ తర్వాత సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసి మూత పెట్టుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మగ్గబెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఎక్కువ వాటర్ పోసుకుని వెజిటేబుల్స్ అన్నీ ఉడికేలాగా ఎక్కువ వాటర్ పోసుకుని బాగా ఉడకనివ్వాలి.
ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయినాయి కదా, పోసిన వాటర్ కూడా చాలా వరకు ఎగిరిపోయింది. ఇప్పుడు మామూలుగా అయితే మర్గూక్స్ మైదా పిండితో నూనె ఎక్కువగా కలిపి పల్చగా చేసుకుంటారు మైదాతో. అయితే మైదా మేము తినం కాబట్టి, మైదా తినడం అంత మంచిది కాదు కాబట్టి నేను గోధుమ పిండితో margug చేశాను. చెప్పాను కదండి అరబీ మర్గు నా స్టైల్లో చేస్తున్నానని చెప్పి. గోధుమ పిండి అయితే పిల్లలకి మంచిది, పెద్దవాళ్ళకి మంచిది కాబట్టి మీకు కూడా నా టిప్పు నచ్చితే ఇలా గోధుమ పిండితో margug చేసుకోండి, లేదంటే మైదాతో చేసుకోండి, మీ ఇష్టం అది. ఇలా గోధుమ పిండితో చేసిన మర్గూక్స్ని సన్న సన్నగా కట్ చేసి ఇప్పుడైతే దానిలో ఉడకబె ఉడుకుతున్న వెజిటేబుల్స్లో వేస్తున్నాను. అలా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, వంకాయ, బంగాళదుంప, చికెను, క్యారెట్ ఇవన్నీ వేసుకుని చక్కగా గోధుమ పిండితో margug చేసుకుని అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మసాలా పొడి వేసుకుని చేసుకుని పక్కన ఒక థమ్సప్ పెట్టుకుని తింటే నిజంగా స్వర్గం అండి. బాలింతలకైనా కొత్త రకం వంటలాగా పెడితే కడుపు నిండా చక్కగా తింటారు. ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకుని అరబీ margug నా స్టైల్లో చికెన్ margug రెడీ అయ్యిందండి. ఇప్పుడు రుచి చూచి ఎలా ఉందో చెప్తాను. ఆ చూడ్డానికి మాత్రం కలర్ఫుల్గా అద్దరిపోతుంది, అలాగే వాసన కూడా గుమగుమలాడుతుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చికెన్ margug వంకాయ ముక్క, వంకాయ, బంగాళదుంప, క్యారెట్, అలాగే గోధుమ పిండితో చేసినటువంటి మరుగు, అలాగే చికెన్ పీసు చికెన్ పీసు.